హరి ఓం. ఓం నమో వెంకటేశాయ నమః. యోగ సాధకులకు, యోగ అభిమానులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. ఇక్కడ ఈ ఫోటో గురించి తెలియడం ఏమంటే, ఇందులో ఉన్నటువంటి కీర్తిశేషురాలు శ్రీ ఎన్ కనకరత్నమ్మ గారు ఒకప్పటి సంగీత విద్వాంసురాలు, అన్నమాచార్య కళామందిరం టిటిడి. ఈమె భర్త గారు కూడా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసి తర్వాత ఆయన కూడా కాలధర్మం చెందారు తిరుపతి తిరుమల దేవస్థానం నందు. కీర్తిశేషురాలు శ్రీమతి ఎన్ కనకరత్నమ్మ గారు అన్నమాచార్య కళామందిరంలో ప్రాథమికంగా శాస్త్రీయ సంగీత సాంప్రదాయ కళాకారిణిగా ఆమె అనేక ప్రాంతాలలో వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి అన్నమాచార్య కీర్తనలను ఆలపించి అందరి చేత అనేక ప్రశంసలు అందుకున్నారు. హిందూ ధర్మ పరిరక్షణకు ఆమె ఎంతగానో ఈ గానామృతముతో అందరినీ అప్పట్లో అద్భుతంగా అలరించారు. శ్రీ కీర్తిశేషులు ఎన్జి సుబ్బారావు గారు మరియు కీర్తిశేషులు శ్రీమతి కనకరత్నమ్మ గారు ముగ్గురు కుమార్తెలు లో ఇద్దరు కూడా ఈ యొక్క సంగీత సాహిత్యంలో ప్రవేశం ఉంది. సంగీత కళాశాలలో అప్పట్లో సంగీతం కూడా నేర్చుకున్నారు. ప్రోత్సాహంతో వీళ్ళు ఈ సంగీతం నేర్చుకుని తర్వాత వీరు కూడా అక్కడక్కడ చిన్న చిన్న పాటలు పాడడం కూడా జరిగింది. ఇప్పుడు వారి పెద్ద కుమార్తె అయినటువంటి శ్రీ మంచు పద్మావతి, ఆమె కుమార్తె పేరు సి మాధురీలత. ఇదంతా ఎందుకు చెప్పుకొస్తున్నామంటే, రత్నమ్మ గారి ముని మనవడు అంటే మాధురీలత కుమారుడు సి కనిష్క్ వర్మ. తండ్రి పేరు సి రవివర్మ, దేవస్థానంలోనే పనిచేస్తూ ఉంటారు టీటీడీలో. అబ్బాయికి చిన్న వయసు నుండి కూడా సంగీతం అంటే చాలా ఇష్టం. లో తల్లి ప్రోద్బలం ఎక్కువ. గత 2 సంవత్సరాలుగా సంగీత విద్వాంసురాల దగ్గర సంగీతం నేర్చుకుంటూ ఉన్నాడు. సాంప్రదాయ స్వర సంగీతం. కనిష్క్ కుమార్ అనే అతను అబ్బాయి అనేక చోట్ల తన ప్రావీణ్యమును ప్రదర్శించి అనేక ప్రశంసా పత్రాలను కూడా అందుకున్నాడు. ఈ అబ్బాయిని ఎలాగైనా సంగీత కళాకారుడుగా చేయాలని వారి నాన్నమ్మ అమ్మమ్మకు వారసుడుగా గుర్తించి ఈ అబ్బాయికి సంగీతం నేర్పడం జరిగింది. ఆమె యొక్క పెంపకం, క్రమశిక్షణ బిడ్డకు అన్ని విధాలుగా బోధిస్తూ అతన్ని కళాకారుడుగా చేయాలని అని ఆమె పరితపిస్తూ ఉంటుంది. అనేక మంది మేము కూడా వాడు చదువుకుంటున్నాడు, బాగా మంచి మార్కులు కూడా వస్తున్నాయి, మంచి ర్యాంక్ కూడా ఉంది, ఎందుకు అని అంటే కూడా వినకుండా తనకు ఖర్చులకు ఉన్నటువంటి డబ్బుల్లో ఎత్తిపెట్టి ప్రతి నెల ఈ అబ్బాయికి ఫీజులు చెల్లిస్తూ సంగీతం నేర్పిస్తూ వచ్చింది ఈ మాధురీలత. ఆదర్శం, పట్టుదల, ఆమె యొక్క కృషి. 5వ తరగతి చదువుతున్న ఈ కనిష్క్ కుమార్ తిరుపతిలోని చైల్డ్ పాఠశాలలో 5వ తరగతి చదువుతున్నాడు. చిన్న చిన్న కచేరీలు చేస్తూ అందరి దగ్గర కూడా ప్రశంసలు పొందుతూ ఉన్నాడు. ఇది ఆమె పెంపకం వల్ల వచ్చినటువంటి సంస్కారం. మాధురీలత యొక్క తన సంస్కారాన్ని తన కొడుకులకు కూడా నేర్పింది. పెద్ద కుమారుడు ఏం చేస్తున్నాడు, ఇతను రెండవ కుమారుడు చిన్నవాడు. ఆమె పెంపకం ఆదర్శవంతమైందంటే పైన అమిత శ్రద్ధ వహించి అంటే ఏమిటో నేర్పింది. పెద్దల ఎడల భక్తి, వినయము, విధేయత, చదువులో కూడా మొదటి ర్యాంక్ రావాలని అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. ఒక మారు రెండో ర్యాంక్ వచ్చిందంటే నాకెందుకు మొదటి ర్యాంక్ రాలేదు అని ఏడుస్తూ కూడా కూర్చుంటాడు. వానికి సర్ది చెప్పి బాగా చదువు అని ఉత్తేజపరుస్తూ ఉంటుంది వాళ్ళ తల్లి. కనిష్క్ కుమార్ యొక్క రెండు ప్రోగ్రాంలు మీకు ఇక్కడ చూపెట్టడం జరుగుతుంది. కనుక సహృదయులైనటువంటి సంగీత ప్రియులైనటువంటి అభిమానులు అందరూ కూడా ఈ చిన్నారిని ఆశీర్వదించాలని మనసారా అందరినీ ప్రార్థిస్తున్నాను. నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. పెంపకం అంటే ఇలా ఉండాలి. సనాతన ధర్మంలో 64 కళలు ఉన్నాయి. 64 కళలో సంగీతం, శాస్త్రీయ సంగీతం అనేది ఒక అద్భుతమైనటువంటి వీణుల విందు కలిగించే గానం. మన హిందూ సాంప్రదాయం కూడా సత్సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ తల్లిదండ్రుల ఎడ అనంత అభిమానాన్ని చూపుతూ యొక్క తాత మంచు కుప్పిరెడ్డి, అమ్మమ్మ మంచు పద్మావతి ప్రోత్సాహం కూడా ఈ అబ్బాయికి కొంచెం ఇలాంటి సంస్కారం అలవడడం ఆ ఏడుకొండల వాడి యొక్క దయ.
కోరినటువంటి వారందరి కోరికలను కూడా నెరవేర్చేటువంటి
నమో వెంకటేశాయ నమః.
విఘ్నేశ్వరుడు ఇక్కడ.